అంతవరకు నేను దిగను అంటాను. నేను ఫోన్ మాట్లాడినా ఇప్పుడే ఉంది, ఆ చేతిలో ఫోన్ కూడా ఉంది. నేను దిగను, చచ్చిపోతే ఎవరైనా వచ్చి పైకి ఎక్కితే అంటాను. చాలా ఏళ్ళు కష్టపడింది, ఐదేళ్ళు కష్టపడింది బాగా, చాలా బాగా తిరిగింది తెలుగుదేశంలో, చేసింది పని చేసింది బాగా.
ఆమె పేరు చెప్పి పార్టీలో ఎన్ని ఉంది, ఆమె పేరు చెప్పి ఎన్నేళ్ల నుంచి పార్టీలో ఉంది, సస్పెండ్ అయ్యి ఎన్ని ఎన్నేళ్ళు అయింది అది చెప్పండి.
మీనాక్షి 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 పేరు. పదహైదేళ్ల నుంచి తెలుగుదేశంలోనే ఉంది. జగన్ పార్టీ అప్పుడు కూడా చాలా బాగా కష్టపడింది. అయితే మేడంను మేడంతో కొట్లాడి ఒక సస్పెండ్ చేశారు ఏమన్నా ఒకసారి శ్రీనివాసరెడ్డి సార్ను కొట్లాడినారు వీళ్ళు, అందుకోసం సస్పెండ్ చేసేసరికి ఆమె ఇప్పుడు లేదు తెలుగుదేశంలో. అందుకోసం చాలా బాధపడతాను. నాకేదో ఒకటి చేయండి, నా చంద్రబాబు నాకు గుర్తింపు రావాలా, నాకేం పదవులు వద్దు ఏమొద్దు అంటాను.
మీరు ఫోన్ మాట్లాడినారా?
ఇనంలా నేను చచ్చిపోతా అంటే ఎవరైనా ఎక్కితే చచ్చిపోతా అంటాను.
మీరేం చెప్పినారు ఫోన్ చేసి?
రామ్మ ఏదో ఒకటి చేస్తాం రా అంటే ఇనడంలే.
ఎవరు వచ్చిన తర్వాత దిగుతావా?
చంద్రబాబు వాళ్ళు ఎవరో ఒకరు రావాలి, నాకు ఏదో ఒకటి చేయాలా అంటాను.
పెద్ద మనిషి వచ్చిన తర్వాత దిగుతావు.
ఎవరో ఒకరు. బాబు సార్ బాగా తెలుసు, అందరు తెలుసు, మొత్తం తెలుగుదేశం బాగా తిరిగిందండి పాపము. అబద్ధం ఆడకూడదు. ఏమంటే వేరే వాళ్ళు తిట్టాను మేడంను, ఎమ్మెల్యే తిట్టినప్పుడు ఈమె పక్కన ఉండింది, ఈమె తిట్టాలే ఏ రోజు, అందుకోసం ఈమె సస్పెండ్ చేశారు.